హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ మాత్రం చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్, చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్ లో. మన కస్టమర్స్ అందరూ కూడా అక్క శారీసే పెడుతున్నారు, మాకు రెడీమేడ్ కూడా కావాలి అని చెప్పేసి అడుగుతున్నారండి. అందుకని రెడీమేడ్ ఐటమ్ కూడా లాస్ట్ లో అనేది చూపిస్తాను. అది కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్ లో మంచి టాప్స్, అది కూడా రీసేలర్స్ కి అయితే మాత్రం ఫుల్ సపోర్ట్ తో అనేది ఇస్తానండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ అండి. మంగళగిరి రోడ్ లో వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్, సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాప్ అండి. మన దగ్గర అయితే మాత్రం శారీస్ ఉంటాయి, క్యాట్లాగ్ శారీస్, వాషబుల్ శారీస్, అలాగే ఫ్యాన్సీలు, మాష్మలైలు, టాప్లు, లెగ్గిన్స్, ప్రతి ఐటమ్ అనేది లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. అలాగే 3 పీస్ సెట్లు, పటియాల సెట్లు, ప్రతి ఐటమ్ కూడా రీసెలర్స్ కి అయితే మంచి బల్క్ ఆఫ్ ఐటమ్ అనేది ఉంటుందండి. ఈ రోజు అయితే మాత్రం మనం అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి అనేది వెళ్ళిపోదాం, ఎందుకంటే ఐటమ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ రోజు వీడియోలో స్పెషల్ కూడా ఉంటుందండి, లాస్ట్ లో అనేది కూడా నేను చెప్తాను. ఎవ్వరు కూడా వీడియో అనేది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. మంచి ఐటమ్, అలాగే స్పెషల్ గిఫ్ట్ అనేది ఉండబోతుంది ఈ రోజు మన వీడియోలో. మన యానివర్సరీ డే సేల్ అనేది ప్రారంభం అయిపోతుందండి ఈ రోజు నుంచి మే 12 వరకు అనేది. అది ఏంటా గిఫ్ట్ ఏంటా అనేది కూడా నేను లాస్ట్ లో అనేది చూపిస్తాను. వీడియో మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా చాలా చాలా స్పెషల్ గా అనేది వస్తుంది. అది కూడా మే 12వ తారీఖు దాకా అనేది వస్తుందండి. ఐటమ్ అయితే మాత్రం చూసేద్దాం. చూడండి అసలు ఎంత బాగుంటదంటే, మనకి క్లాత్ చూసుకుంటే డబల్ జార్జెట్ క్వాలిటీ అండి. అలాగే సాటిన్ లైన్స్, మనకి బోర్డర్ కూడా చూసుకుంటే చాలా మంది కూడా బోర్డర్ స్టైల్లో రీజనబుల్ ప్రైజెస్ లో అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఇలాగ చిన్న బోర్డర్, అది కూడా సిల్వర్ బోర్డర్ అండి. పైన చూసుకుంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగ ప్లెయిన్ బోర్డర్, చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే డబల్ జార్జెట్ క్వాలిటీ అండి. మొత్తం కూడా సెట్ వచ్చేసి ఇలా 8 కలర్స్ అనేవి వస్తాయి. కలర్స్ అయితే చూడండి, మనకి ఇంతకు ముందు వచ్చిన కలర్స్ కాకుండా రెగ్యులర్ గా వచ్చేవి కాకుండా చాలా డిఫరెంట్ కలర్స్, కొత్త కలర్ కాంబినేషన్స్ అనేది తీసుకొచ్చామండి. మెరూన్ కలర్ కి వచ్చేసి మనకి చక్కగా రామా గ్రీన్ అండి. పికాక్ బ్లూకి వచ్చి wine colour combination, bottle green కి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. నావీ బ్లూకి వచ్చి పింక్ కలర్, అలాగే డార్క్ వైన్ కలర్ కి వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బ్లాక్ వచ్చేసి మెరూన్ రెడ్ కలర్, మనకి వైలెట్ కలర్ కి వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. స్నఫ్ కలర్ కి వచ్చి ఆరెంజ్ కలర్. ఇలా 8 కలర్స్ అనేవి వస్తాయి. రీసేలర్స్ ఎవరైనా సరే సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి, సింగిల్స్ అయితే ఉండవు. ఇలా సెట్ వైజ్ తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నాము. అలాగే మనకి శారీకి పళ్ళు కూడా చూడండి, చాలా డిఫరెంట్ గా కొత్తగా పెద్ద పళ్ళు, రిచ్ పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మంచి డిజైన్స్ అనేది వస్తుందండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి ఐటమ్. అలాగే మనం ఇచ్చే ప్రైస్ కూడా మార్కెట్ లో ఎవ్వరికి కూడా ఎక్కడా దొరకనటువంటి మంచి రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాం. అలాగే నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా చాలా స్పెషల్ ఐటమ్ అండి. మనకి క్వాలిటీ వచ్చేసి డబల్ లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది. అలాగే మనకి ఇలాగా లైన్స్ కూడా చూసుకుంటే స్పెషల్ గా మనకి మంచి షైనింగ్ తో అనేది వస్తుంది. డిజైన్ కూడా చూసుకుంటే చూడండి, శారీ మొత్తం కూడా ఇలాగా డిజిటల్ ఫ్లవర్ బంచ్. క్వాలిటీ అయితే చూసారు కదా, చాలా అంటే చాలా స్మూత్ గా అలాగే లైట్ వెయిట్ గా అనేది ఉంటుందండి. మనకి ఇంకోటి ఏంటంటే దీంట్లో స్పెషాలిటీస్, షేడెడ్ అండి, మొత్తం కూడా షిబోరి స్టైల్లో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. ప్లస్ శారీ మీద వర్క్ అయితే చూడండి, మనకి ఎంత వాష్ చేసినా వర్క్ అనేది మాత్రం అస్సలు పోదండి. ఫుల్ వాషబుల్ ఐటమ్. ప్లస్ చూడటానికి కూడా మనకి మంచి ఫ్యాన్సీ శారీస్ లాగా అనేది ఉంటుంది. కలర్స్ అయితే చూడండి, 8 కలర్స్ కూడా the best colours అండి. మంచి ఫ్రూటీ ఫ్రూటీ కలర్స్ తో అనేది వచ్చేసింది. 8 కలర్స్ చూసారు కదా, అసలు ఎంత బాగుందో. పళ్ళు కూడా మనకి డిఫరెంట్ గా హెవీ పళ్ళు, అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే షిబోరి స్టైల్లో చాలా డిఫరెంట్ గా అనేది వచ్చిందండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దమ్మా, చాలా మంచి ఐటమ్. అలాగే మనం ఇచ్చే ప్రైస్ కూడా చూసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాము. రీసేలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి ఐటము. ప్రతి శారీ కూడా మీకు 150 నుంచి 200 దాకా పక్కా ప్రాఫిట్. అలాగే మనకి శారీ లెంత్ కూడా చూసుకుంటే 6 మీటర్స్ పైన అనేది పక్కాగా ఉంటుంది. శారీ లెంత్ కానీ బ్లౌజ్ కానీ చక్కగా సరిపోతుంది. అది కూడా మంచి బ్రాండెడ్ ఐటెంలో చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి, మార్కెట్లో ఎవ్వరు కూడా ఎక్కడ ఇవ్వలేనంత మంచి రీజనబుల్ ప్రైస్కి, అది కూడా మన యానివర్స్ డే సేల్ సందర్భంగా అనేది ఇస్తున్నాం. అలాగే నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసుకుంటే మన శ్రీలక్ష్మి శారీస్ వీడియో అంటేనే అందరూ ఎదురు చూసే కలెక్షన్ అండి, మాష్మలై. మాష్మలైలో ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ కావాలి అనుకుంటే మాత్రం మన శ్రీలక్ష్మి శారీస్లో ఎప్పుడు కూడా మీకోసం అనేది రెడీగా ఉంటాయండి. డిజైన్ అయితే చూడండి అసలు ఎంత బాగుందంటే మనకి డిజిటల్ ఫ్లవర్ బంచ్, అలాగే బోర్డర్ కూడా చూసుకుంటే మంచి పట్టు బోర్డర్ అండి. అది కూడా గ్లేజింగ్ చూసారు కదా, చాలా చాలా హెవీ క్వాలిటీతో అనేది వస్తుంది. శారీ మీద మనకి ఏంటంటే ఇలాగా డబల్ డిజైన్ అండి, మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్ బంచ్ అనేది వస్తుంది. అలాగే ఎంబో డిజైన్ కూడా వస్తుంది. క్వాలిటీ అయితే చూసారు కదా, ఫుల్ లైట్ వెయిట్. అలాగే క్లాత్ కూడా చూసుకుంటే చాలా చాలా స్మూత్ గా అనేది ఉంటుందండి. రీసేలర్స్ కి అయితే మాత్రం ప్రతి శారీ కూడా మంచి ప్రాఫిట్ ఉండి ఫాస్ట్ మూవింగ్ తో సేలింగ్ అనేది ఉంటుంది. కలర్స్ కూడా చూసుకుంటే మనకి రెగ్యులర్ గా వచ్చే కలర్స్ కాకుండా చాలా చాలా కొత్త కలర్స్ అండి. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఉన్నాయంటే చాలా చాలా డిఫరెంట్ గా అనేది ఉంటుంది. అలాగే మనం ఇచ్చే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తామండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దమ్మా, చాలా మంచి ఐటము. అలాగే మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి చాలా బాగా హెవీగా అనేది వచ్చింది. మనకి పళ్ళు పాటు చూసుకుంటే పెద్ద పళ్ళు, రిచ్ పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి సెల్ఫ్ డిజైన్ తో అలాగే డిఫరెంట్ డిజైన్ తో చక్కగా పట్టు బార్డర్ తో బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుందండి. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాము. రీసెలర్స్ ఎవరన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, ప్రైస్ అనేది చెప్తాను. అలాగే నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసుకుంటే చాలా మంది కూడా వర్క్ కాన్సెప్ట్స్ తో కావాలని చెప్పేసి అడుగుతున్నారండి. అది బ్లౌజే కాదు శారీకి కూడా వర్క్ అడుగుతున్నారు. అందుకని చాలా డిఫరెంట్ డిజైన్ తో కొత్త డిజైన్ తో అది కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. అభిరామి బ్రాండెడ్ ఐటమ్ అనేది తీసుకొచ్చేసాము. మనకి శారీ మొత్తం కూడా చూస్తే చూడండి చక్కగా మంచి హెవీగా స్పేస్ సిల్క్ అనేది వస్తుంది. అలాగే స్టోన్ వర్క్ అండి. పళ్ళుకి టాజిల్స్ కూడా చూసుకుంటే సాటిన్ టాజిల్స్, అది కూడా డిఫరెంట్ గా చాలా హెవీగా అనేది వస్తుంది. ఫుల్ లైట్ వెయిట్ అనేది ఉంటుంది. క్లాత్ కూడా చాలా చాలా స్మూత్ గా అనేది ఉంటుందండి. బ్లౌజ్ అయితే చూడండి అసలు ఎంత బాగుందంటే మనకి మొత్తం కూడా సిల్వర్ వర్క్, అలాగే థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ తో చక్కగా ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకున్నా గానీ సరిపోయేటట్టుగా మనకి చాలా పెద్దగా అనేది వర్క్ వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్స్ అనేది వస్తుందండి. మనకి బాడీ పార్ట్ మొత్తం కూడా చూసుకుంటే ఇలా బుటీ స్టైల్లో వర్క్ అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా స్పెషల్ ప్రైస్ అనేది ఇస్తున్నాము. అలాగే కలర్స్ కూడా చూడండి, మనకి ఏంటంటే 6 కలర్స్ అండి. 6 కలర్స్ కూడా మంచి ఫ్రూటీ కలర్ అనేది వస్తుంది. బ్లౌజెస్ చూసుకుంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో, అది కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్ తో డిఫరెంట్ గా, అలాగే చాలా కొత్త కలర్ కాంబినేషన్స్ తో అనేది వచ్చిందండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి ఐటమ్. అలాగే నెక్స్ట్ కలర్ కలెక్షన్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. మాష్మలేలోనే చాలా కొత్త కలెక్షన్. మనకి గ్యాప్ బార్డర్ స్టైల్, అలాగే ఎలిఫెంట్ డిజైన్ తో, పికాక్ డిజైన్ తో, ఇలాగ చిన్న ఫ్లవర్ బంచ్ తో మనకి బార్డర్ చూసుకుంటే పెద్ద బార్డర్, గ్యాప్ బార్డర్ స్టైల్లో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా చూసుకుంటే చూడండి, మొత్తం కూడా శారీ మొత్తం కూడా మనకి ఇదంతా కూడా జరీ థ్రెడ్ వీవింగ్, అలాగే బుటీ స్టైల్, ఇలాగ లైన్స్ టైప్ లో చాలా డిఫరెంట్ గా, అలాగే చూడంగానే ఒక పట్టు శారీ లుక్, మంచి ఫ్యాన్సీ శారీ లుక్ తో అనేది వస్తుందండి. కలర్స్ కూడా చూసుకుంటే 8 కలర్స్ the best colours తో అనేది వచ్చింది. ఇలాంటి మంచి ఐటమ్ కూడా ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ కి అనేది ఇస్తున్నామండి. మనకి శారీ క్వాలిటీ డిజైన్ ఎంత స్పెషలో పళ్ళు బ్లౌజ్ కూడా అంతే స్పెషల్ అండి. పళ్ళు అయితే చూసారు కదా, మంచి డిఫరెంట్ డిజైన్ తో చాలా మంచి లుక్ తో అనేది వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి పళ్ళు మీద ఎలాంటి కలంకారీ డిజైన్, హెవీ డిజైన్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే విధంగా మంచి డిజైనర్ వేర్ లాగా అనేది వస్తుందండి. ఇలాంటి శారీస్ మీకు ఎక్కడ ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు కస్టమైజ్ చేయించుకుంటేనో, లేదు బొటెక్స్ కో, లేదు షోరూమ్స్ కి వెళ్తే దొరికే ఐటమ్ అనేది మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం, అది కూడా ప్రైస్ కూడా చూసుకుంటే చాలా మంచి రీజనబుల్ ప్రైస్ లో అనేది తీసుకొచ్చామండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి శారీకి మీకు బయట మార్కెట్లో ఎక్కడన్నా చూడండి ఇంత హెవీ క్వాలిటీ, ఇలాంటి హెవీ క్వాలిటీ హెవీ డిజైన్ తో కావాలి అనుకుంటే కంపల్సరీ 800+ అనేది ఉంటుంది. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మీరు అదే ప్రైస్ కి మీ ఇళ్ళ దగ్గర సేల్ చేసుకున్నా గానీ ప్రతి శారీకి 150 నుంచి 200 దాకా మీకు ప్రాఫిట్ ఉండే విధంగా చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే వీటిలో మాత్రం మన దగ్గర కొంచెం లిమిటెడ్ స్టాకే ఉందండి, కొన్ని సెట్సే ఉన్నాయి. ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళ బిజినెస్ అయితే మాత్రం నెంబర్ 1 గా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది, అలాగే డిజైన్ కొత్తగా ఉంటుంది, మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. అలాగే నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసుకుంటే చాలా మంది అడుగుతున్నారు, సిస్టర్ మీరు రెడీమేడ్ వీడియోలు పెట్టట్లేదు, మాకు కొంచెం వాంటింగ్ ఉంది అని చెప్పేసి. అందుకని ఈ రోజు మాత్రం నేను స్టార్టింగ్ ప్రైస్ లో కొంచెం ఐటమ్ అనేది చూపిస్తానండి. కానీ మన దగ్గర ఐటమ్ మాత్రం అన్లిమిటెడ్ ఐటమ్ ఉందండి. స్టార్టింగ్ 170 రూపాయల కాడ నుంచి మన దగ్గర పార్టీ వేర్ దాకా టాప్స్ అనేది ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది. ఎవరికన్నా బల్క్ గా కావాలి అనుకుంటే చక్కగా వీడియో కాల్ చేయండి, నేను వీడియో కాల్లో చూపిస్తాను. ఈ రోజు చూపించే కలెక్షన్ అయితే చూడండి. వీటిలో మనకి XL XXL ఉంటుందండి. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి చక్కగా సిల్వర్ స్టోన్ క్వాలిటీ వస్తుంది. ప్లస్ ఏంటంటే రేయాన్ క్వాలిటీ అనేది వస్తుందండి. ఎవరికైనా సరే కావాలి అనుకుంటే టాప్స్ లో మాత్రం చక్కగా వీడియో కాల్ చేసి మీకు ఏ కలర్స్ కావాలి, ఏ డిజైన్స్ కావాలి, మీకు నచ్చిన డిజైన్స్ అండి. బండిల్ వైజే తీసుకోవాలన్న రూల్ ఏం లేదు. మీకు ఎన్ని కావాలంటే అన్ని టాప్స్ అనేది తీసుకోవచ్చు. ప్రైస్ మాత్రం చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. XL size ఉంటుంది, అలాగే XXL size అనేది ఉంటుంది. బండిల్ కి చూసుకుంటే ఇలా 4 అనేది వస్తుంది. ఇలా బండిల్ కాకపోయినా మీకు బండిల్స్ లో ఏ కలర్స్ కావాలి, ఏ డిజైన్స్ కావాలి అనుకున్నా కానీ చక్కగా తీసుకోవచ్చండి. డిజైన్స్ అయితే చూసారు కదా, అన్ని కూడా చాలా అంటే చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి. ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? 169 రూపాయలండి. ఎవరికి ఎన్ని కావాలి అనుకుంటే అన్ని తీసుకోవచ్చు. మనకి డిజైన్స్ అయితే చూసారు కదా, చాలా చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి. మనకి మార్కెట్లో ఎక్కడన్నా చూడండి 250 దాకా అనేది సేల్ చేస్తున్నారు. అది కూడా బండిల్ వైజ్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అనేది అంటున్నారు. కాకపోతే మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి అలాగే మన సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ గా ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే మనం ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి. వీటిలో ఏంటంటే కొంచెం బల్క్ గా తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదు. చక్కగా మీకు ఒక 5 కావాలన్నా, 10 కావాలన్నా, 15 ఎన్ని కావాలి అనుకుంటే అన్ని అనేది తీసుకోవచ్చండి. డిజైన్స్ అయితే చూసారు కదా, మీకు బయట మార్కెట్ తో కంపేర్ చేసుకోండి. అలాగే క్వాలిటీ చూడండి. మీకు ఏ టాప్స్ కావాలి అనుకుంటే ఆ టాప్స్ అనేది తీసుకోండి. లేదు బండిల్ వైజ్ కావాలి అన్నా కానీ ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. ఇవే కాదండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అలాగే నేను ఫస్ట్ లో స్టార్టింగ్ లో కూడా చెప్పాను కదండి, మన వీడియోలో ఒక స్పెషాలిటీ అనేది ఉంటుంది అని చెప్పేసి, అది కూడా నేను చూపిస్తాను. అలాగే నేను వీడియో స్టార్టింగ్ లో కూడా చెప్పాను కదండి, మే 12వ తారీఖు మన షాప్ ఓపెనింగ్ డే, యానివర్సరీ డే అని. అందుకని చెప్పేసి ఆ రోజుకి మనకి స్పెషల్ గా ఉండటం కోసం అని చెప్పేసి మన రీసేలర్స్ కోసం ఏంటంటే మినిమం ఒక 5000 నుంచి ఈ రోజు నుంచి మే 12వ తారీఖు వరకు ఎవరైతే కొంటారో వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్ అండి. ఈ గిఫ్ట్స్ అయితే మాత్రం మన లేడీస్ అందరికీ కూడా చాలా ఇష్టపడే గిఫ్ట్, అలాగే చాలా యూజ్ఫుల్ గా ఉండే గిఫ్ట్ అండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. మినిమం టాప్స్ తీసుకోండి, శారీస్ తీసుకోండి, లేదు లెగ్గిన్స్ తీసుకోండి, ఏవైనా తీసుకోండి. మినిమం ఒక 5000 కొన్న వాళ్ళకి ఇలా స్పెషల్ గిఫ్ట్ అనేది ఈ రోజు నుంచి మే 12వ తారీఖు వరకు అనేది ప్రతి ఒక్కరికండి. ఆఫ్లైన్ లో తీసుకోండి, లేదు ఆన్లైన్ లో తీసుకోండి, ఎలా అయినా తీసుకోండి, గిఫ్ట్ అనేది మాత్రం కన్ఫర్మ్ గా ఉంటుంది. అలాగే మన దగ్గర కలెక్షన్ కూడా చూసుకుంటే చాలా మంది అడుగుతున్నారండి, సిస్టర్ మన దగ్గర లెగ్గిన్స్ ఉంటాయా అని. మన దగ్గర లెగ్గిన్స్ కూడా చూడండి ఎన్ని కలర్స్ అంటే మనకి ఇలాగా బండిల్ వైజ్ అనేది వస్తుందండి. మనకి బయట మార్కెట్లో ఎక్కడన్నా చూడండి చాలా ప్రైజెస్. దీని మీద MRP కూడా చూసుకుంటే 350 అనేది ఉంటుంది. కానీ మనం ఇచ్చే ప్రైస్ మాత్రం మీరు ఈ ప్రైస్ అమ్ముకున్నా మీకు లెగ్గిన్కి వచ్చేసి 150 నుంచి 180 రూపీస్ అలా మీకు ప్రాఫిట్ ఉండే విధంగా చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాము. అందులోనూ ఇలా బండిల్ వైజే తీసుకోవాలన్న రూల్ ఏం లేదండి. చక్కగా మీకు ఎన్ని కావాలి, కలర్కి ఒక్కొక్కటి వేసేయండి సిస్టర్, ఎక్సెల్లో ఒక 10, XXL అలా మీరు ఏ కలర్స్ చెప్తే ఆ కలర్స్ అనేది మీకు స్టాక్ వేస్తామండి. అలాగే టాప్స్ కానివ్వండి, అలాగే చున్నీల్లో కూడా మన దగ్గర ఏంటంటే 40 రూపీస్, 50 రూపీస్ నుంచి చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయి. లెగ్గిన్స్లో కూడా చూసుకుంటే యాంకిల్స్ కానీ, మామూలు కానీ, అలాగే పార్టీ వేర్ డ్రెస్సులు, ప్రతి ఐటమ్ అనేది మన దగ్గర అవైలబిలిటీలో ఉందండి. రీసేలర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం చక్కగా వీడియో కాల్ చేయండి, మీకు ఐటమ్ అనేది చూపిస్తాను.